వాస్తవాల ప్రాతిపదికన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక నివేదికను అందించి మనందరికీ కూడా ఈ సమాచారాన్ని అందించడం ద్వారా ప్రజా జీవితంలో ఉన్న మనము ప్రజలకు వివరించాల్సిన బాధ్యతను వారు మనకు ఒకసారి గుర్తు చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ సమావేశంలో తెలంగాణ ఉద్యమ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్షను సాధించడానికి సర్వం వడ్డీ కొట్లాడిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. అది కోదండరామ్ గారు కావచ్చు, కేశవరావు గారు కావచ్చు, శ్రీహరి గారు కావచ్చు, లేకపోతే ఈ వేదిక మీద ఉన్న చాలామంది పెద్దలు ఇక్కడ ఉన్న పెద్దలు సుఖేందర్ రెడ్డి గారు కావచ్చు, పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉమ్మడి రాష్ట్రంలో వివిధ రాజకీయ నేపథ్యాలలో ఉన్న రాజకీయ నేపథ్యాన్ని వారు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీల కంటే కూడా ప్రజల యొక్క అవసరాలను, ప్రజల యొక్క ఆకాంక్షను, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారు సీనియర్ పాత్రికేయులుగా వారు మమ్మల్ని ఎప్పుడు ఏ చర్చలకు పోయినా మమ్మల్ని తప్పుపట్టినట్టుగా మాట్లాడేవాళ్ళు. మీరు తెలంగాణ ప్రజల పక్షాన్ని ఉండాలి, మనందరం కలిసి తెలంగాణ సాధించుకోవాలి. మీ అందరూ మీ అందరి ప్రయత్నము, కృషి, నిరంతర పోరాటం ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండుసార్లు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా, సరే వారు రాజకీయ పార్టీగా నీళ్ళు, నిధులు, నియామకాల లేకపోతే ఇంకేమి ఎన్నికల ఎజెండా ఏం ఏ రకంగా వారు ప్రజల్ని ఒప్పించండు, మెప్పించండు, రెండుసార్లు అధికారాన్ని చేపట్టి వారు ఏ రాజకీయ ప్రయోజనం, ఆర్థిక ప్రయోజనం పొందినారు అనేది చర్చించ వేదిక కాదు ఇది. వారు ఉన్నప్పుడు చర్చిస్తే ఆ విషయాల మీద వారి నుంచి మనం సూటిగా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ దాదాపుగా తొమ్మిదిన్నర సంవత్సరాలు వారు ముఖ్యమంత్రిగా, ఐదు సంవత్సరాలు వారు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా, ఐదు సంవత్సరాలు దాదాపుగా హరీష్ రావు గారు సాగునీటి పారుదల శాఖ మంత్రులుగా, అంటే వారి కుటుంబమే ఆ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ శాఖకు ప్రాతినిధ్యం వహించిండ్రు. దాదాపుగా ఆర్థిక శాఖ కూడా చివరి ఐదు సంవత్సరాలు హరీష్ రావు గారే బాధ్యత తీసుకున్నారు. నీళ్లు నిధులకు సంబంధించి సంపూర్ణంగా వారు, వారి కుటుంబము, వారి పార్టీ వారే బాధ్యత తీసుకొని వారు చేసిన నిర్ణయాలు ఈరోజు మీ అందరి ముందు పెట్టడం జరిగింది. ఈరోజు సరే ప్రజలు ఒక తీర్పు ఇచ్చిండ్రు, ప్రజల తీర్పు అనుసారము మనందరం బాధ్యత తీసుకున్నాము. మన మన యొక్క అనుభవాలను బట్టి ఈరోజు శాఖలు నిర్వహిస్తున్నాం. తెలంగాణ ప్రజల తరఫున, ప్రభుత్వం తరఫున వివిధ సందర్భాలలో మేము చేయాల్సిన ప్రయత్నం అంతా చేస్తున్నాం. ఆ వివరాలు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీ అందరికీ వివరించారు. కానీ అధికారం కోల్పోయి, ఆ తర్వాత డిపాజిట్లు కోల్పోయి, ఆ తర్వాత ఎన్నికల్లో పోటీ చేయడానికి అభ్యర్థులు దొరకకపోవడం వల్ల ఈరోజు ఒక విచిత్రమైన వాదనను తీసుకొని వాళ్ళు ముందుకు వస్తున్నారు. మొత్తం సర్వం నాశనం అయిపోయింది ఈ సంవత్సరంలోనే, అసలు ఇంత నాశనం అనేది ఇంకెప్పుడూ జరగలేదు, మేం మళ్ళీ వస్తేనే ఇదంతా సరిదిద్దుతాము, దీనికి మొత్తం కారణం కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడున్న ప్రభుత్వం అని చెప్పి ఒక వితండవాదం తీసుకొస్తున్నారు. సరే, ఇవన్నీ చూసి చూసి నేను ఒక అంశాన్ని ప్రస్తావించిన. ప్రజలు, ప్రజాస్వామ్యము, భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ గారు అందించిన చట్టసభలే మనకు దేవాలయాలు. అక్కడే మనం చర్చించుకుందాము, వాస్తవాలను ప్రజలకు వివరిద్దాము. ఒకరోజు కృష్ణానది జలాల మీద, ఇంకొక రోజు గోదావరి నది జలాల మీద పూర్తి స్థాయిలో చర్చ చేద్దాము. ఒకవేళ కాదు కూడదు అనుకుంటే ఇంకా ఒకటి రెండు రోజులు పొడిగించుకొని అయినా దీనికి సంబంధించిన వాస్తవాలను చర్చించుకుందాం. ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా వారిని ఏ తారీఖు వారు వస్తారో, ఏ తారీఖు వారు చర్చిస్తారో ఒక లేఖ రాయమని స్పీకర్ గారికి. తక్షణమే ప్రభుత్వం స్పందించి శాసనసభ సమావేశాలను ఏర్పాటు చేసుకుందామని నేను వారికి సూచన చేయడం జరిగింది. సవాల్ విసిరలే, ఎందుకంటే నాకు ఈ చట్టసభల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం, విశ్వాసం ఉన్నది. అందుకే వీధుల్లో కాకుండా, క్లబ్బుల్లో కాకుండా, పబ్బుల్లో కాకుండా, ప్రజల ముందు చులకన కాకుండా చట్టసభలలో మనం చర్చ చేసుకుందాము. రండి, మీ అనుభవంతో మీ చేసిన ప్రయత్నాలన్నీ వివరించండి, భవిష్యత్ ప్రణాళికలను కూడా మనము చర్చించుకుందాము. మీ అనుభవంతో ఏమైనా సూచన చేస్తే మా ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధంగా ఉందని నేను వారికి సూచన చేయడం జరిగింది. ఇక సడన్గా ఆయన బయలుదేరిండు, ఇక ఆయన ఏం మాట్లాడుతున్నాడో నేను చెప్పే కంటే మీ అందరు కూడా చూస్తున్నారు. నేను పేరు ప్రస్తావిస్తే నా స్థాయి తగ్గుతుంది కాబట్టి పేరు ప్రస్తావించడానికి కూడా నేను ఇష్టపడడం లేదు. ఎందుకంటే బాధ్యత వచ్చిన తర్వాత బాధ్యతాయుతంగా వ్యవహరించాలని చెప్పి ఈరోజు నేను భావిస్తున్నా. నాకు తెలిసి ఈ భాషలకు ఏ విధంగా సమాధానం చెప్పాలో మీ అందరికి కూడా తెలుసు నా గురించి. కాకపోతే ఏంటంటే ఇంకా ఆ దిశగా వెళ్ళొద్దు అని నేను అనుకుంటున్నా. అయితే ఈరోజు ప్రధానంగా రెండు విషయాల మీద నాకున్న అవగాహనను మీతో పంచుకోదలుచుకున్నాను. మొట్టమొదట తెలంగాణకు సంబంధించిన కృష్ణానది జలాల మీద చర్చించుకుందాం. చాలా వివరాలు నీటి కేటాయింపుల విషయం నుంచి ఉమ్మడి రాష్ట్రము, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో నీటి కేటాయింపులు వినియోగం మీద పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పూర్తిగా వివరణ మనకు వివరించడం జరిగింది, సమాచారం ఇవ్వడం జరిగింది. వారు కొన్ని అంశాలను ఏవైతే ఇంకా ముందుకు మనం తీసుకెళ్లాలనో ఆ అంశాలను మీ అందరితో నేను పంచుకోదలుచుకున్నాను. ఈరోజు కృష్ణానది జలాల మీద ఆంధ్రప్రదేశ్కి ఐదు వందల పన్నెండు, తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల నీటి కేటాయింపుల కోసం చంద్రశేఖరరావు గారు రెండు వేల పదిహేనులో కావచ్చు, రెండు వేల ఇరవైలో కావచ్చు, ఆ తర్వాత కృష్ణా బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చినప్పటి వరకు శాశ్వతంగా బ్లాంకెట్.